ఆ పక్షి తిరిగి గూటికి రాగానే దాని పిల్లలు, అమ్మా నీ గుండె ఎర్రగా అయిపోయింది, గులాబీల కన్నా ఎర్రగా ఉంది అని అరిచాయి. ఆ రోజు నుండి ఆ పక్షి సంతానం అన్నిటికీ ఆ ఎర్రని గుర్తు అలాగే నిలిచిపోయింది. క్రీస్తు త్యాగానికి, ఆ పక్షి కరుణకు సాక్షిగా నిలిచింది. ఆ రాబిన్ పక్షులు తరతరాలుగా తమ సొంత పనుల ద్వారా ఆ ఎర్రని రంగును సంపాదించుకోవాలని చూశాయి. కానీ విఫలమయ్యాయి. ఆ పక్షుల ప్రవర్తన సరిగ్గా మనలాగే ఉంది కదా. మనం మన మంచి పనుల ద్వారా, ప్రార్థనల ద్వారా, క్రియల ద్వారా దేవుని నీతిని, రక్షణను సంపాదించుకోవాలని ప్రయత్నిస్తాం. కానీ అది అసాధ్యం. ఆ ఎర్రని రంగు ఎప్పుడు వచ్చింది? ఆ పక్షి తన సొంత ప్రయత్నాలు ఆపి శిలువ దగ్గరకు వెళ్లి క్రీస్తు పట్ల కరుణ చూపినప్పుడు వచ్చింది. అది ఆ రంగును సంపాదించుకోలేదు, క్రీస్తు రక్తం ద్వారా ఒక బహుమతిగా పొందుకుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడునూ అతిశయపడ వీలులేదు. బైబిల్ అదే చెప్తోంది. మన రక్షణ, మన నీతి, మన దీవెనలు మన క్రియల వల్ల వచ్చేవి కావు. అవి కేవలం యేసుక్రీస్తు శిలువ మీద కార్చిన రక్తం వల్ల, ఆయన కృప వల్ల మనకు ఉచితంగా ఇవ్వబడిన వరం. దేవుని కృప ఎంత గొప్పదో కదా. నా ప్రియ సహోదరి సహోదరులారా, బహుశా మీరు కూడా ఆ బూడిద రంగు పక్షిలా దేవుడు నాకు గొప్ప వాగ్దానం చేశాడు, కానీ నా జీవితం రంగు లేకుండా నిరాశగా బూడిద రంగులో ఉంది అని అనుకుంటుండవచ్చు. ధైర్యం తెచ్చుకోండి. మీ సొంత బలంతో, మీ సొంత క్రియలతో ఆ రంగును, ఆ దీవెనను సంపాదించుకోవడానికి అవిశ్వాసంతో ప్రయత్నించడం ఇక ఆపండి. అలసిపోవాల్సిన అవసరం లేదు. బదులుగా ఆ చిన్న పక్షిలా శిలువ దగ్గరకు రండి. ప్రతిరోజు యేసుక్రీస్తు వైపు చూడండి. ఆయన మీకోసం పడిన శ్రమను జ్ఞాపకం చేసుకోండి. ఆయన రక్తంలో ఉన్న శక్తిని నమ్మండి. మీరు ఏ దీవెన కోసం, ఏ వాగ్దాన నెరవేర్పు కోసం ఎదురు చూస్తున్నారో అది మీ క్రియల వల్ల కాదు, ఆయన కృప వల్ల మాత్రమే మీకు దొరుకుతుంది. ఎప్పటికీ ఓడిపోవద్దు. ఆ చిన్న పక్షిలా క్రీస్తు పట్ల కృతజ్ఞతతో, కష్టాలలో ఉన్న ఇతరుల పట్ల ప్రేమ కరుణతో నింపబడండి. మీరు ఇతరుల గాయాలను కట్టడానికి ప్రయత్నించినప్పుడు దేవుడు మీ గాయాలను కడతాడు. అప్పుడు దేవుడు మీ బూడిద రంగు జీవితాన్ని కూడా ఆయన వాగ్దానం చేసినట్లుగా అందమైన మహిమగల రంగులతో నింపుతాడు.